RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు విశేషంగా మహత్తరమైన ఒక గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఈ మంత్రం కూడా చాలా విశేషమైన యోగ్యత ఉన్న మంత్రము. ఈ మంత్రం వల్ల ఎలాంటి విశేష ఫలితాలు ఉన్నాయి, ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి, నియమనిష్టలు ఏంటిది, ఈ విధి విధానం ఉంటుంది. దీంట్లో హోమాలు కూడా చేయాల్సిందిగా ఉంటుంది. మంత్రానికి సంబంధించింది ఎవరికి తోచినంత వాళ్ళు చేస్తే చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈ మంత్రానికి సంబంధించిన చాలా విశేషమైన మంత్రము ఇది భేదాల మంత్రము. ఈ భేదాల మంత్రాన్ని ఎవరైతే ఆచరించడము, చేయడము, ఈ జప సాధన చేయడం, భేదాల మంత్రాన్ని చేస్తారో వాళ్ళకి ఎలాంటి రోగ బాధలున్నా నివారణ జరుగుతుంది. ఈ వివరంగా చెప్పాలంటే తను చాలా విశేషమైన ఈ భేదాల మంత్రాన్ని చాలామంది చేయడానికి భయపడతారు. కానీ ఈ భేదాల మంత్రాన్ని చేస్తే ఎలాంటి మనకు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ భేదాల సంబంధించిన విషయం కూడా చాలా విశేషమైన గొప్ప మంత్రము. ఈ భేదాలకు సంబంధించిన మంత్రాన్ని నేను వివరించి చెప్తాను. తర్వాత ఇది విధి విధానం ఎలా అంటే మీరు ఇది 41 రోజు సాధన మాత్రమే చేయాలి. ఈ 21 రోజు కాదండి, 41 రోజు సాధన ఈ భేదాల మంత్రాన్ని చేసిన తర్వాత ఈ 41 రోజు కూడా హోమాదులు మీకు ఎవరైనా మీకు వీలైతే మీరు చేసుకోండి, లేదు మాకు వీలు కాదనుకుంటే మీకు తోచినంత మీరు ఏ చేసుకున్నా పర్లేదు. మంత్ర సాధనలో నిమగ్నమై ఉండాలి. ఈ భేతాల మంత్రాన్ని చేసేటప్పుడు కూడా చాలా పద్ధతి పరంగా నియమనిష్టలతో ఉండాలి. ఒకటే పూట భోజనం చేయాలి, కింద పడుకోవాలి. ఇది తాంత్రిక పద్ధతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ భేదాల మంత్రాన్ని ఎవరైతే చేస్తారో ఈ భేదాల మంత్రాన్ని కూడా మీరు ఈ మంత్రం చేసే సాధనలో కూడా మీరు సాత్విక ఆహారమై ఉండాలి. తర్వాత చాలా విశేషంగా ఈ మంత్రాన్ని చెప్తాను, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు నువ్వులు కానీ బియ్యంతో చేస్తే, నువ్వులు బియ్యంతో చేస్తే వశీకరణ శక్తి కలుగుతుంది. అదే గుగ్గిలంతో హోమం చేస్తే భూత పేత పిశాచులు ఏవైతే శాంతిస్తాయి. ఉమ్మెత్త సమిధులతో హోమం చేస్తే శత్రు స్తంభన జరుగుతుంది. వేప సమిధులతో మీరు హోమం చేస్తే శత్రు విద్వేషణ జరుగుతుంది. తామర పూలతో మీరు హోమం చేస్తే సకల జన వశీకరణం కలుగుతుంది. యావ అంటే ధాన్యాలతో మీరు హోమం చేస్తే సకల జన వశీకరణం కలుగుతుంది. అదే ధాన్యాలతో చేస్తే కూడా మీకు ఐశ్వర్యం కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది, మీకు అన్ని విధాలుగా ఉంటుంది. తెల్లావాలు కానీ పేలాలతో మీరు హోమం చేస్తే అధికారులు మీ మాట వింటారు, అధికారులు మీ వశీకరణం అవుతారు. రావి కానీ మేడి కానీ మర్రి కానీ ఈ బిల్వ జువ్వి సంబంధించిన ఇవి ఎవరు చేస్తారో ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది, సిరి సంపదలు కలుగుతాయి. నువ్వులు అలాగనే నువ్వులు కానీ తర్వాత నెయ్యితో మీరు చేస్తే సకల పాపాలు దోషాలు నివారణ జరుగుతుంది. ఈ భేదాలకు సంబంధించిన ఈ 41 సాధనలు అని చెప్పిన విధి విధానంగా చేస్తే చాలా గొప్పగా మీరు అనుకునే అన్ని మీరు విజయం కలుగుతాయి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని ఈ భేదాల మంత్రాన్ని ఎవరైతే ఆచరించడం చేస్తారో దీనికి ఇంట్లోనండి మీరు చేసేది కూడా నలుపు వస్త్రము కానీ ఎరుపు వస్త్రం కానీ ధరించి మీ పూజా మందిరంలో కానీ మీకు సపరేట్గా ఉంటే శుచిగా శుభ్రంగా ఉన్న గదిలో కానీ మీ మంత్రాన్ని మీరు ఆచరించినట్లయితే మీకు ఎలాంటి విజయాలు కలగాలన్నా అలాంటి విజయాలు కలుగుతాయి. నేను చెప్పిన విధి విధానం కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి. కొన్ని ఏవైతే హోమం చేస్తే ఎలాంటి ఫలితాలు మీకు అలాంటి కావాలంటే చేసుకున్న పర్లేదు, లేదు మాకు అవి అన్నీ వీలు కాలేదు అనుకున్న ఈ 41 సాధనలో మీరు మంత్ర సాధన నిమగ్నమయ్యి మీరు అనారోగ్యం అంటే మీరు చెప్పాలంటే మీరు ఈ మంత్ర సాధన కూడా బహిర్గతంగా చేయకూడదు, అంటే శబ్దాన్ని బయటికి రాకుండా మానసిక పూజతోనే చేయాలి. ఈ భేదాల మంత్రాన్ని నేను మూల మంత్రం చెప్తాను, శ్రద్ధగా విని భక్తితో మీరు మనసు పెట్టి చేసినట్లయితే మీకు ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయండి అవి నశించిపోతాయి. అదొక అద్భుత మిరాకులు జరుగుద్ది. ఈ భేదాల మంత్రానికి చాలా విశేషమైన ఉంది. ఈ భేదాల మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం తురుతురు భేతాళాయ స్వహ, ఓం తురుతురు భేతాళాయ స్వహ, ఓం తురుతురు భేతాళాయ స్వహ. ఈ మంత్రాన్ని మీరు రోజుకి అంటే ఒక సంఖ్య పెట్టుకుని 41 సాధనలో మీరు రోజుకు 1008 సార్లు జపాన్ని మాత్రం చేయాలి. తక్కువ సంఖ్య కాదండి, 1008 సార్లు మాత్రమే చేయాలి. మీ మంత్రాన్ని మీరు చేసినట్లయితే మీకు మీ విజయంలో కాదు మీ జీవితంలో మీరు అనుకునేది సాధిస్తారు. చాలా విశేషమైన మంత్రము. నేను చెప్పిన హోమాలు కూడా ఎలా చేయాలి, ఇవి ఏ విధంగా చేస్తే, ఎవరితో చేస్తే మీకు ఎలాంటి విజయాలు కలుగుతాయో కూడా చెప్పాను. అవన్నీ మీరు చేయండి. మీకు ఎలాంటి సందేహాలున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మీకు ఎలా డౌట్లు ఉన్నా, ఇంకా మంత్రాల గురించి మీకు ఏమైనా అడగాలనుకున్నా నా నెంబర్కి కాల్ చేయండి, సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.